రాత్రి విజయవాడ కలెక్టరేట్లోనే సీఎం చంద్రబాబు బస చేయబోతున్నారు. కలెక్టర్స్తో చంద్రబాబు అత్యవసర సమావేశం నిర్ణయించారు. విజయవాడలో సాధారణ స్థితి వచ్చే వరకు అక్కడే ఉండాలని నిర్ణయించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ఫోన్లో మాట్లాడిన చంద్రబాబు ఎన్డీఆర్ఎఫ్ ద్వారా పవర్ బోట్లు పంపాలని తెలిపారు. వరద సహాయక చర్యలను అమిత్ షాకు వివరించారు సీఎం చంద్రబాబు. అవసరమైన సాయం చేస్తామని అమిత్ షా హామీ ఇచ్చారు. బుడమేరు వరద బాధితుల కష్టాలు తీర్చే వరకు విశ్రమించేది లేదన్నారు సీఎం. పాలు, ఆహారం, నీళ్లు, టార్చులు తెప్పించాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఇక ఇవాళ రాత్రి విజయవాడ కలెక్టరేట్లోనే చంద్రబాబు బస చేయబోతున్నారు. అధికారులతో అత్యవసర సమావేశం నిర్ణయించి ఆ నేపథ్యంలో అటు పరిస్థితిపై ఆరా తీయబోతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్,
ఎస్, ఇక్కడ మొత్తానికి మొత్తం కూడా టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు ఇక్కడ కలెక్టరేట్ లోనే ఆయన ఈ నైట్ ఉండబోతున్నారు. విజయవాడలో ఫీల్డ్ విజిట్ చేసిన తర్వాత ఆయన చాలా చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు అధికారులపై. ఇక్కడ మొత్తం కూడా వ్యవస్థ చిన్నాభిన్నంగా ఉంది. విజయవాడలో పరిస్థితులను తనకు తెలియజేయడంలో అధికార యంత్రాంగం విఫలమైంది. ఏదైతే బాధితులకు న్యాయం చేయడంలో కూడా అధికారులంతా కూడా విఫలమయ్యారని చెప్పి ఆయన తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఆయన ఇమీడియట్ గా సింగ్నగర్ కావచ్చు, వివిధ ప్రాంతాల్లో ఆయన తిరిగి ఫీల్డ్ విజిట్ చేసి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ అధికారులందరితో కూడా మాట్లాడుతున్నారు. ముందుగా హోంమంత్రి, అదేవిధంగా మంత్రులు కొల్లు రవీంద్ర, నారాయణతో కూడా ఆయన మాట్లాడుతున్నారు. ఉన్నతాధికారులు డీజీపీ, సిఎస్, ఇతర ఇంటెలిజెన్స్ డీజీ తదితర సీనియర్లందరినీ కూడా ఇక్కడికి పిలిపించారు. వాస్తవ పరిస్థితులు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే ఈ సాయంత్రం ఆయన ఫీల్డ్ విజిట్కి వెళ్లారో అక్కడ బాధితులు ఆయనకి కొన్ని అంశాలు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. కనీసం బోట్లు కూడా అధికార యంత్రాంగం అరేంజ్ చేయలేదు. చాలా మంది నిన్నటి నుంచి కూడా ఫస్ట్ ఫ్లోర్ లో, ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ వరకు నీళ్లు వచ్చినప్పుడు డాబా పైన తలదాచుకునే పరిస్థితి ఉంది. పిల్లలకి పాలు కూడా లేని పరిస్థితి ఉంది. ఈ విధంగా ఆయన వారి బాధలను చూశాక ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ఈ విధంగా అధికార యంత్రాంగానికి ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తున్నప్పటికీ కూడా వాస్తవాలు తన దృష్టికి తీసుకురాలేదు, నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్పి మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ లో పరిస్థితులపై కేంద్ర హోంమంత్రి దృష్టికి కూడా చంద్రబాబు తీసుకువెళ్లారు. ఏదైతే కేంద్ర హోంమంత్రి కూడా జరిగిన సంఘటనలు తీసుకెళ్లి తీసుకువెళ్లి ఏదైతే బోట్లు కావాలని చెప్పి ఎన్డీఆర్ఎఫ్ స్పెషల్ టీములు కావాలని కూడా ఆయన కోరటం చెప్పడం జరిగింది. మొత్తం నలభై పవర్ బోట్లు రాష్ట్రానికి పంపుతున్నట్టు హోంశాఖ ఆ చంద్రబాబుకు తెలిపింది. అదేవిధంగా రేపటి నుంచి సహాయ చర్యలకు హెలికాప్టర్లు కూడా రంగంలో దిగబోతున్నాయి. విజయవాడలో ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయని ఎవరూ ఊహించలేదు. దాదాపు పన్నెండు డివిజన్లు నీట మునిగి ఉన్నాయి. ఇప్పుడు కూడా అందరూ కూడా డాబాల మీద తలదాచుకున్న పరిస్థితి ఉంది. ఎవరికి ఆహారం, పాలు, నీరు అందట్లేదన్న సమాచారాన్ని ముఖ్యమంత్రికి రావడంతో ఆయన చాలా సీరియస్ గా ఈ అంశాన్ని తీసుకున్నారు. ఆయన కలెక్టరేట్ లోనే ఎప్పటికప్పుడు రివ్యూలు నిర్వహిస్తున్నారు. నగరంలో అందుబాటులో ఉన్న ఆహారం మొత్తాన్ని సేకరించి ఇమీడియట్ గా వరద బాధిత ప్రాంతాలకు తరలించాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఎక్కడెక్కడ అధికారులు రంగంలో దిగారు. హోటల్స్ కావచ్చు, ఎక్కడైతే ఆహారం దొరుకుతుందో అక్కడ మొత్తాన్ని తీసుకెళ్లి మొత్తం కూడా ట్రాక్టర్లు, వ్యానుల ద్వారా ఆ వరద ప్రాంతాల్లోని బాధితులకి అందించే ప్రయత్నం అయితే చెప్తున్నారు చేస్తున్నారు. రేపు మొత్తం కూడా ఆహార పదార్థాలకి దాదాపు రెండు లక్షల ప్యాకెట్లు కావాలని ఇప్పటికే ఆర్డర్ చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా పాల ప్యాకెట్లు కూడా ఇప్పుడు ఇరవై వేల పాల ప్యాకెట్లు విజయ డైరీ నుంచి తీసుకొని బాధితుల కోసం పంపిస్తున్నారు. నీళ్లకు కావచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్ళ నీళ్లను కూడా పంపిస్తూ ఉన్నారు. అదేవిధంగా బిస్కెట్ ప్యాకెట్స్ కావచ్చు, ఆహార పదార్థాలు ప్యాకింగ్, ఆహార పదార్థాలు మొత్తాన్ని కూడా సేకరించి బాధిత ప్రదేశాలకి, ఆ ప్రాంతానికి పంపిస్తున్నారు. అందరికీ బాధితులందరికీ అండగా ఉండాలనే మెసేజ్ అయితే ముఖ్యమంత్రి ఇస్తున్నారు. ఈ మధ్యాహ్నమే ఆయన డిజాస్టర్ మేనేజ్మెంట్ లో కూడా కూర్చొని వరద ప్రభావం ఎలా ఉంది, ఏ విధంగా వెళుతుంది, ఏదైతే తుఫాను ఇప్పుడు కథ తుఫాను గండం గట్టెక్కింది, అయినా కూడా వర్షాలు ఇంకా వరద ప్రభావం అయితే వస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ప్రకాశం బ్యారేజీ దగ్గర ప్రమాదకర స్థాయిలో కృష్ణానది పొంగి పొర్లుతున్న పరిస్థితిని గుర్తు చేస్తున్నారు. దాదాపు ఇప్పుడు అందుతున్న సమాచారాన్ని బట్టి తొమ్మిది లక్షల క్యూసెక్కుల వరద ఆ సముద్రంలోకి వెళ్తుంది. అది రేపటికి పది లక్షలు అయ్యే అవకాశం ఉంది. అందువలన లోతట్టు ప్రాంతాల్లో ప్రజల ప్రజానీక మొత్తాన్ని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ముఖ్యమంత్రి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎందుకంటే రేపు అమావాస్య కూడా ఉంది కాబట్టి సముద్రం నీటిని, నది నీటిని తీసుకోదు, అందువల్ల కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయనే విషయాన్ని అధికారులు చంద్రబాబు దృష్టికి కూడా తీసుకొచ్చారు. కొంత అయితే ప్రభుత్వ పెద్దలైతే కొంత ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా పరిస్థితి ప్రస్తుతానికి అదుపులోనే ఉంది. కాకపోతే ఎవరైతే నిరాశ్రయులైన వారిని ఆదుకోవడంలో యంత్రాంగం విఫలమైంది, సరైన సమాచారం ఇవ్వలేదు అని చెప్పి చంద్రబాబు సీరియస్ అవుతూ ఉన్నారు. విజయవాడలో ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులు కూడా మొత్తం కూడా దీనిపై దృష్టి పెట్టారు.
Okay
ఇమీడియట్ గా స్థానిక నేతలందరినీ పిలిపించారు. ఆహార పదార్థాలను నేతల ద్వారా ప్రజలకి పంపిణీ చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఈ నేపథ్యంలో నగరానికి చెందిన టీడీపీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కావచ్చు, నేతలు, కార్యకర్తలు అందరూ కూడా రంగంలో దిగారు. మొత్తం ఎవరైతే ప్రభుత్వ అధికారుల ద్వారా సేకరించిన ఆహార పదార్థాలని బాధితులకైతే చేరవేస్తూ ఉన్నారు.
okay right, thank you Ravichand.